Sudhakar Infratech, Sudhakar Infratech. Down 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 down. ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికులు వర్ధిల్లాలి.
పాత పద్ధతి వర్ధిల్లాలి. రాయల్టీలు తక్షణమే, రాయల్టీలు తక్షణమే, రాయల్టీలు తక్షణమే. Down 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 down. ప్రైవేటీకరణ down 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 down.
ఈ సమస్యలను ప్రభుత్వం తక్షణమే స్పందించి కార్మికులకు మరియు చిన్న తరహా పరిశ్రమల యజమానులకు, ఫ్యాక్టరీ ఓనర్లకు ఫ్యాక్టరీ ఓనర్లకైతేనేమి, మధ్యలో ఈ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ నడుపుతున్న మాలాంటి కార్మికులకైతేనేమి, మాలాంటి ఓనర్లకైతేనేమి తక్షణమే ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాము. మేము గత ప- పది ఇరవై రోజుల నుంచి కూడా సమ్మె సమ్మె చేస్తున్నాము. కానీ మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదు. The government వారు ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది. మీరు తక్షణమే ఏదైనా సమస్య పరిష్కారం చూపితే గానీ మా జీవనాలు సవ్యంగా సాగేటట్టు కనపడలేదు. దయచేసి పెద్దలు మీరందరూ, జిల్లా మంత్రులందరూ ఒక్కసారి మాపై మమ్మల్ని ఆలోచించి మీరందరూ త్వరితగతిన ఈ ఈ సమస్యను పరిష్కరిస్తారని మరి ఒకసారి కోరుతున్నాము. ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా చొరవ చూపించి మీరు త్వరగా మా ఈ యొక్క సమస్యను పై అధిష్ట అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి మీరు మా బీసీ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి మరియు my- my- mining minister mining minister గారు కొల్లు రవీంద్ర గారి దృష్టికి మరియు వచ్చేసి నారా లోకేష్ గారి దృష్టికి త్వరితగతిన తీసుకెళ్లి మా ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. మేము ఇప్పటి నుంచో ఈ చిన్న తరహా పరిశ్రమలు అండి ఇవి ఇవి ఏం పెద్ద పరిశ్రమలు కాదు. మాకు దాదాపు ఒక నా దీని నుంచి ఐదారు వ్యవస్థలు ఈ ఈ నాపరాయి పరిశ్రమలు ఆధారపడి జీవిస్తున్నాయి. ఏ ఒక చిన్న చిన్న కార్యక్రమం కాదు ఇది, ఒక ఫ్యాక్టరీ కాదు ఇది, ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కాదు ఇది, ఒక జిందాల్ పరిశ్రమ కాదు. ఇది కేవలం వేలాది మంది కార్మికులతో ముడిపడిన జీవనాధార వృక్షం లాంటిది ఇది. ఈ వృక్షాన్ని మీరు కూలదొట్టకండి. మీ రాజకీయంగా కూడా మీకు ఎంతో లబ్ధి చేకూర్చే సంస్థ ఇది. మీరు ఒక్కసారి మరొకసారి ఈ మండలాలు, ఈ జిల్లాల్లో, నంద్యాల జిల్లాలో ఎన్నో మండలాలు ఈ ఈ యొక్క మన నాపరాయి పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నాయి. మీరు త్వరితగతిన మా సమస్యను పరిష్కరిస్తారని మరొకసారి కోరుతున్నాము.
బాబు, కార్మికులు కార్మికులు ఎవరైనా కార్మికులు మాట్లాడతారా?
తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు. మీరు మరొకసారి తెలియజేయంగా ఈ ట్రాక్ ఆర్ఐలు కానీ ఏడీలు కానీ మీరు ఒకసారి దృష్టి సారించండి. మేము ఇది మేము ఇది తీసుకునే రాయల్టీ సెల్లర్ ఎక్కడో ఉన్న సెల్లరు మేము కస్టమర్ అది అది పడి అది తీసుకునేవాడు. మేము ఇక్కడ మైనింగ్ నుంచి ఎంత ఎంత రాయల్టీ వచ్చినా కూడా అది మేము సెల్లర్కే వేయాలి. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ లారీ వ్యవస్థ కాడ నుంచి మొత్తం అంతా సెటిల్ చేస్తుండండి. కేవలం మా మీదే పడి మేమే ఏదో ప్రభుత్వాన్ని మోసం చేసినట్టుగా మీరు మమ్మల్ని చిత్రీకరించకండి. మీకు ఎన్నో విధాలుగా తెలుసు డీడీ గారు, మీకు అన్ని తెలుసు. మీరు ప్రతి మీటింగ్ మమ్మల్ని పిలిపించుకున్నారు. జస్ట్ మీరు ఏదో మాకు టైం పాస్ మళ్ళీ చెప్పి మీరు మీరు చూసుకోండి సరిపోతుందని పంపించారు. అది కాదండి, మీకు వ్యవస్థ తెలుసు. మీరు మంత్రి గారికి కానీ కలెక్టర్ గారికి కానీ కూలంకషంగా వివరాలు ఈ విషయాన్ని ఆయనకు చెప్పి మమ్మల్ని ఈ బాధ నుండి మమ్మల్ని రక్షించమని డీడీ గారు కూడా మరి ఒక్కసారి మొక్కుతున్నామండి.
మేము కార్మికులము. గత ఐదు రోజుల నుంచి మాకు రాయల్టీల సమస్య ఎక్కువైపోయింది. మేము మాకు రెండు నెలలే బండ్లు నిలబెట్టి మాకు తిననీకి కూడు లేదు, ఏం లేదు. మేము కష్టపడితే పని చేసుకోవాలని తినాలా మేము. మాకు ఈ రాయల్టీ సమస్య పాత పద్ధతి ఎటుంటే అట్లా పెట్టరు, కొత్త పద్ధతి పెట్టాకరి. మాకు ప్రైవేటీకరణ అసలు మాకు వద్దు. మాకు గిట్టుబాటు కావాలంటారు. మేము డ్రైవర్లం, మేము ఏం చేస్తాం సార్? మేము కష్టపడితే తినాలా, లేకపోతే లేదు. మాకు ఇంట్లో ఫ్యామిలీ ఫ్యామిలీ గడచాలని లేదు. మేము నెల నెల పొదుపు కట్టాలంటే మాకు ఇబ్బందిగా ఉంది.
ప్రైవేటీకరణ చేయడం వలన వ్యాపారం అనేది ఆల్రెడీ కొద్దిగా కొద్దిగా జరుగుతున్నది. ఒక రాయల్టీ ఒక నూట అరవై రూపాయలు గవర్నమెంట్ విలువ అంటే ప్రైవేటు వాళ్ళు రెండు వందల ఇరవై రూపాయలు చెప్తున్నారు. అది కూడా ఎంబీఎల్కి ఇవ్వమంటున్నారు. ఆ ఎంబీఓ ఇవ్వకపోతే రేపు పొద్దున ఈ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మా మీద రైడింగ్ చేస్తే బిల్లు ఈవే బిల్లు ఉంటుంది కానీ రాయల్టీ ఏమాత్రం ఉండదు మా దగ్గర. అంటే మేము అనాధికారికంగా వ్యాపారం చేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి దీని గురించి మీరు ప్రతి ఎంబీఎల్కు రాయల్టీ ఇస్తే పెట్టుకోనికి మేము సిద్ధము. లేదు అంటే కనుక వ్యాపారాలు తక్షణమే బంద్ చేసి రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. మేమంతా నిరుద్యోగులము. దయ ఉంచి మా మీద మీరు దీనికి ఏదన్నా పరిష్కారం తొందరగా చేయగలరు.